నేటి వేగవంతమైన సాంకేతికతతో నడిచే ప్రపంచంలో మన చుట్టూ ఉన్న సహజ ప్రపంచంతో సంబంధాన్ని చాలామంది కోల్పోతున్నారు. మనలో చాలామంది స్క్రీన్లకు కట్టుబడి వర్చువల్ ప్రపంచంలో మునిగిపోయి దేవుడు మనకిచ్చిన ప్రకృతిలో ఆనందించడం మరియు ప్రకృతిని అందించే ప్రశాంతత నుండి దూరంగా జీవిస్తున్నాం. మన గృహం భూగ్రహం అనే కార్యక్రమానికి స్వాగతం. ప్రతిదానికి ఒక పరిష్కారం ఉంటుంది. అలాగే ఈ ప్రకృతితో మరలా మనం కలిసి నడవాలంటే ప్రకృతి ఆధారిత ప్రయాణం ఒకటే మార్గం. ఇది రోజువారీ జీవితంలో హడావుడి నుండి తప్పించుకోవడం మాత్రమే కాదు, ఈ ప్రక్రియ మనల్ని మనం మెరుగైన జీవితం వైపు మరలా మనల్ని నడిపిస్తుంది. ప్రకృతి ఆధారిత ప్రయాణం అంటే సహజ వాతావరణంలో ప్రయాణించడం మరియు ప్రకృతితో సన్నిహితంగా ఉండడం. సహజంగా కొండ ప్రాంతాలను సందర్శించడం, గ్రామీణ ప్రాంతాల్లో ఉండడం, స్థానిక ఆహారం రుచి చూడడం మరియు స్థానిక ప్రజల జీవనశైలిని తెలుసుకోవడం ద్వారా మనం మన జీవితాలను సైతం మార్చుకోగలం. ప్రకృతిలో దేవుని ఉనికిని మరియు పనిని మనం గుర్తించవచ్చు. అలాగే దేవుని సృష్టి యొక్క గొప్పతనాన్ని మరియు ఆయన శక్తిని తెలుసుకోవచ్చు. అంతేకాకుండా ప్రకృతిలో సమయం గడపడం వల్ల మనం ఇతర జీవులతో మరియు పర్యావరణ వ్యవస్థలతో కనెక్ట్ అవ్వగలుగుతాము. కానీ ఈ రోజుల్లో ప్రకృతితో సమయం గడపలేకపోతున్నాం. ప్రకృతితోనే కాదు, దేవునితో కూడా మనం సమయాన్ని గడపలేకపోతున్నాం. ముఖ్యంగా మనిషి లోకపరమైన పనులతో మునిగిపోయి దేవునిపై ప్రేమ, శ్రద్ధ మరియు సంబంధాన్ని సైతం కోల్పోతున్నాడు. నేటి క్రైస్తవుల్లో దేవుని వాక్యమందు మరియు దేవుని మీద ఆసక్తి సన్నగిలుతుంది. దీనికి చాలానే కారణాలున్నాయి. ఉదయం లేచినప్పటి నుండి ఇల్లు, ఆఫీస్ పనులతో మునిగిపోతూ దేవుని వాక్యం చదవడానికి కూడా సమయం ఇవ్వకుండా 5 నిమిషాలు కూడా మనస్ఫూర్తిగా ప్రార్థన చేయలేకపోతున్నాం.
ప్రభు ఇట్లా నేను, ఈ ప్రజలు ఒట్టి మాటలతో నా చెంతకు వచ్చుచున్నారు, కేవలము పెదవులతో నన్ను శ్లాఘించుచున్నారు. వీరి హృదయంలో నాకు దూరంగా ఉన్నాయి. వీరు తాము కంటతా నేర్చుకున్న నరులు శాసనంలే మతమనుకొనుచున్నారు అని యెషయా గ్రంథము 29వ అధ్యాయం 13వ వచనంలో రాయబడి ఉంది. మన పిల్లల్లో దేవుని వాక్యంపై అవగాహన ఉండడం లేదు. పిల్లలే కాదు, యువతి యువకుల్లో సైతం దేవుని వాక్యంపై అవగాహన ఉండడం లేదు. ఎందుకంటే వారికి బైబిల్ మీద పట్టు లేదు. రోజు బైబిల్ చదివే పిల్లలు లేదా యువతి యువకులు దేవుని నిజమైన బిడ్డలుగా, దేవుని నామాన్ని ఘనపరిచేవారుగా ఉంటారు. సంఘంలో పెద్దవారితో వీరు నడుచుకునే పద్ధతి వేరేలా ఉంటుంది. పెద్దలంటే గౌరవం, పేదవారి పట్ల ప్రేమతో, దేవుని యందు భయభక్తులతో ఉంటూ పరిశుద్ధంగా జీవిస్తూ ఉంటారు. మన పిల్లలను దేవుని మార్గంలో నడిపించాల్సిన బాధ్యత మనదే. గర్భఫలము దేవుడిచ్చు బహుమానము అని బైబిల్లో రాసి ఉన్నది కదా. ఇది దేవుడు మాత్రమే తన కృప చొప్పున ఇస్తున్నటువంటి బహుమానం. ప్రపంచంలో మరి ఎవరు అలాంటి బహుమానాన్ని మనకి ఇవ్వలేరు. సాధారణంగా మనకు ఎవరైనా ఏదైనా విలువైన బహుమతి ఇచ్చినప్పుడు దానిని మనం ఎలా చూసుకుంటాం? చాలా జాగ్రత్తగా, చాలా శ్రద్ధగా చూసుకుంటాం, అంతే కదా. దేవుడిచ్చిన పిల్లల విషయంలో మనం మరింత జాగ్రత్తగా ఉండాలి, ఇంకెంత శ్రద్ధ కలిగి ఉండాలి, ఒక్కసారి ఆలోచించండి. బైబిల్ ప్రకారం పురుషుడికి పనిచేసే బాధ్యత, కుటుంబాన్ని పోషించే బాధ్యత అప్పగింపబడింది. స్త్రీకి గృహ పరిపాలన చేసే బాధ్యత అప్పగింపబడింది. ఇంటి బాధ్యత అంటే కుటుంబానికి ఆహారం సిద్ధపరచడం, భర్తపై పిల్లలపై శ్రద్ధ తీసుకోవడం. కానీ ఈ రోజుల్లో స్త్రీలు చాలామంది ఉద్యోగాల బాట పడుతున్నారు.
స్త్రీలు ఉద్యోగాలు చేయవచ్చు, కానీ వారు చేసే ఉద్యోగాల వల్ల వారి ప్రధాన బాధ్యత అయిన గృహ పరిపాలనను తిరస్కరించేదిగా, అంటే పిల్లలపై భర్తపై సరైన శ్రద్ధ తీసుకోలేనివిగా ఉండకూడదు. అలా చేయడం వల్ల ఇంటిలో చాలా సమస్యలు వస్తున్నాయి. అలాగే చాలామంది తండ్రులు పని విషయంలో సోమరిపోతులుగా ఉంటూ లేదా త్రాగుబోతులుగా మారుతూ తమ పిల్లలకు అవసరమైన పోషణ, విద్య, వైద్యం వంటివి కూడా అందించలేని కాఠిన్యాన్ని ప్రదర్శిస్తున్నారు. మరికొందరు తండ్రులు తమకు సమయం దొరికినప్పుడు కూడా పిల్లలతో గడపరు. టీవీ చూస్తూనో మొబైల్లో రీల్స్ చూస్తూనో గడిపేస్తూ ఉంటారు. దీనివల్ల ఆ పిల్లల వైఖరిని గుర్తించి తగిన జాగ్రత్తలు తీసుకోవడం గౌరవంగా విఫలమవుతున్నారు. చిన్నపిల్లలు ఎదుగుతున్నప్పుడు సహజంగానే వారిలో చెడు లక్షణాలు కూడా పెరుగుతుంటాయి. ఈ కారణంగా ఎప్పటికప్పుడు వారి ప్రవర్తనను గమనించి వాటిని నియంత్రించడానికి తగిన చర్యలు తీసుకోకపోతే వారి జీవితం తప్పుదారి పడుతుంది. ఇలాంటి ప్రవర్తన అంతా దేవుని ఇచ్చిన బహుమానంపై అశ్రద్ధగా, అజాగ్రత్తగా వ్యవహరించడమే, ఆ బహుమానం ఇచ్చిన దేవుణ్ణి అవమానపరచడమే, చివరికి మనం ఆయన దృష్టిలో నేరస్తులుగా మిగిలిపోవడమే. మత్తయి సువార్త 18వ అధ్యాయం 10వ వచనంలో చూసినట్లయితే, ఈ చిన్నవారిలో ఎవరిని తృణీకరింపకూడు, ఏలైనా వీరి దూతలు పరలోకమందు నా తండ్రి సమ్ముఖమున సదా నిలిచి ఉన్నారని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని బైబిల్లో రాసి ఉంది.
నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నీ కనుపాపవలె నన్ను కాచి నేను చెదరక మోసావు స్తోత్రం. నీ కనుపాపవలె నన్ను కాచి నేను చెదరక మోసావు స్తోత్రం. ఎబినేజరే, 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 ఇంతకాలం కాచితివి. ఎబినేజరే, ఎబినేజరే, నా తోడువై నడచితివి. సంగమా, ఎబినేజరే, ఎబినేజరే, ఇంతకాలము కాచితివే. ఎబినేజరే, ఎబినేజరే, నా తోడువై నడచితివే.
ఈ రోజుల్లో యువత చెడు మార్గంలో పయనిస్తూ దేవుని మాటలను లెక్క చేయకుండా అపవిత్రతతో, అదుపు లేని లైంగిక కోరికలతో, చెడు బుద్ధితో, విగ్రహ పూజతో సమానమైన అత్యాశ కలిగి జీవిస్తున్నారు. ఈ రోజుల్లో చాలామంది లైంగిక విషయాల్లో దేవుని నియమాల్ని ఏమాత్రం గౌరవించకుండా ఉంటున్నారు.
బైబిల్లో లైంగిక పాపం అనే పదం చట్టపరంగా పెళ్లి చేసుకునే వాళ్ళ మధ్య ఉండే లైంగిక సంబంధాన్ని సూచిస్తుంది. అక్రమ సంబంధాలు ఈ కాలంలో ఎక్కువైపోతున్నాయి. యువతి యువకులే కాదు, మనకు పెద్దలుగా నాయకులుగా ఉన్నవారు సైతం ఈ లైంగిక పాపంలో పడిపోతున్నారు. యోహాను రాసిన దర్శన గ్రంథము 22వ అధ్యాయం 15వ వచనంలో చూసినట్లయితే, వక్రబుద్ధులను, మాంత్రికులను, వ్యభిచారులను, హంతకులను, విగ్రహారాధికులను, అబద్ధమును ప్రేమించి పాటించి ప్రతి వాడును నగరముకు వెలుపల ఉండును అని రాసి ఉంది. సాధారణంగా పాపం వైపు నడిపించే మొదటి అడుగు అశ్లీల చిత్రాలని చూడడమే. లైంగిక కోరికలను రెచ్చగొట్టడానికే అశ్లీల చిత్రాలు తయారు చేస్తున్నారు. నేడు అవి పత్రికల్లో, పుస్తకాల్లో, సంగీతంలో, టీవీ కార్యక్రమంలో, ఇంటర్నెట్లో అన్ని చోట్ల కనిపిస్తున్నాయి. ఈ అశ్లీల చిత్రాలు చూడడం వల్ల నష్టమేమీ లేదని చాలామంది అనుకుంటారు. కానీ నిజానికి అది చాలా ప్రమాదకరమైనది. ఎందుకంటే అశ్లీల చిత్రాలు చూసే వ్యక్తి ఎప్పుడూ తప్పుడు ఆలోచనలు చేస్తూ ఉంటాడు, తప్పుడు చూపులతోనే ఉంటాడు. దేవుడు చేసిన ఒక ఘనమైన ఏర్పాటును దిగజార్చే ప్రయత్నమే ఈ అశ్లీల చిత్రాలు. ఆనాటి కాలంలో ఒక్కసారి మనం చూసినట్లయితే ఆ రోజుల్లో ప్రాచీన ఇశ్రాయేలీలు యోర్దాను నదిని దాటి వాగ్దాన దేశంలోకి ప్రవేశించడానికి సిద్ధపడుతున్నప్పుడు కొంతమంది సందర్శకులు అక్కడికి వచ్చారు. వాళ్ళు విదేశీ స్త్రీలు. అక్కడ ఉన్న ఇశ్రాయేలీల పురుషుల్ని వాళ్ళు విందుకు ఆహ్వానించారు. అలాంటి అవకాశం మళ్ళీ రాదని ఆ పురుషులకు అప్పుడు అనిపించుండవచ్చు. సాధారణంగా కొత్త స్నేహితుల్ని పరిచయం చేసుకోవడం, నాట్యం చేయడం, రుచికరమైన విందు ఆనందించడం ఆకర్షణీయంగా అనిపించవచ్చు. అయితే ఆ స్త్రీల ఆచారాలు, ప్రమాణాలు దేవుడు ఇశ్రాయేలీలకు ఇచ్చిన ధర్మశాస్త్రానికి విరుద్ధంగా ఉన్నాయి. అయినప్పటికీ కొంతమంది పురుషులు ఏం పర్వాలేదు, మేము జాగ్రత్తగా ఉంటామని అనుకుని ఉంటారు. కొందరు ఇశ్రాయేలీలు ఆ స్త్రీలతో వ్యభిచారం చేశారు మరియు వారి దేవతలను ఆరాధించారు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసు కదా. ప్రజలు మోయబీ స్త్రీలతో వ్యభిచారం చేశారని బైబిల్ చెప్తుంది. నిజానికి ఆ స్త్రీలు ఇశ్రాయేలీల పురుషుల చేత అబద్ధ ఆరాధన చేయించాలని అనుకున్నారు. వారు అనుకున్నది సాధించారు కూడా. అందుకే ఇశ్రాయేలీల మీద తండ్రి దేవుని కోపం రగులుకుంది. దేవుడు ఈ చర్యను తీవ్రంగా వ్యతిరేకించారు మరియు దీని ఫలితంగా ఇశ్రాయేలీలలో 24,000 మంది మరణించారు. ఆ సందర్భంలో వాళ్ళు దేవుని ఆజ్ఞను రెండు విధాలుగా మీరారు. మొదటిది విగ్రహాలకు నమస్కరించారు, రెండవది వ్యభిచారం చేశారు. ఈ రెండు దేవునికి విపరీతమైన కోపాన్ని తెప్పించాయి. అలా వేల మంది ఇశ్రాయేలీయులు అవిధేయత చూపించడం వల్ల తమ ప్రాణాల్ని కోల్పోయారు, వాగ్దాన భూమిలో అడుగుపెట్టలేకపోయారు.
అప్పుడు జరిగిన సంఘటన మనకు ఒక గుణపాఠంగా ఉంది. ఆ రోజుల్లోనే కాదు, ఈ రోజుల్లో కూడా చాలా మీటింగ్లో, చాలా పార్టీల్లో ఆడ మగ తేడా లేకుండా త్రాగుతూ నాట్యం చేసేవాళ్ళు, తప్పులు చేస్తున్న వాళ్ళు, వ్యభిచారం చేసేవాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. వాళ్ళు చేస్తుంది తప్పని తెలిసినా ఇంకా అదే పాపాన్ని చేస్తూ ఘోర పాపిగా మారిపోతున్నారు. వాళ్ళను చూస్తూ ఇంకొకరు నేను చేస్తే తప్పేంటి అంటూ తయారవుతున్నారు. చాలామంది దేవుని సేవ చేస్తున్న వాళ్ళు, దేవుని వాక్యాన్ని బోధించే వాళ్ళు సైతం ఇదే ఉచ్చులో పడిపోతున్నారు. ఎలా అయితే ఇజ్రాయేలీలో చాలామంది ఘోరమైన పాపం చేసి వాగ్దాన దేశంలో అడుగు పెట్టకుండా ప్రాణాలు కోల్పోయారో, ఈరోజు కూడా సాతాను మనల్ని కూడా దేవుని రాజ్యంలో ప్రవేశించకుండా చేయాలని అనుకుంటున్నాడు. కాబట్టి ఇజ్రాయేలీల పురుషులు చేసిన తప్పు మనకు ఒక హెచ్చరికగా ఉండాలి. ఈ రోజుల్లో స్మార్ట్ ఫోన్లు, కంప్యూటర్లు, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలు వాడకం పెరగడం వల్ల ఈ అశ్లీల చిత్రాలు చూసే వెసులుబాటు ఎక్కువైంది. యువతను పెడత్రోవ పెట్టించే రీల్స్ యువతను మాత్రమే కాదు, పెళ్ళైన మహిళలు సైతం రీల్స్ ప్రవాహంలో కొట్టుకుపోతున్నారు. ఈ రోజుల్లో ఎవరు ఎక్కువగా బూతులు మాట్లాడితే వారికే ఎక్కువ లైకులు వస్తున్నాయి. అటువంటి అశ్లీల రీల్స్ను చూస్తూ బూతులు వింటున్న వారు చాలామందే ఉన్నారు. ఈ రోజుల్లో రహస్యంగా అశ్లీల చిత్రాలను చూసే సౌలభ్యం ఉంది. ఒకప్పుడు అశ్లీల చిత్రాలు చూస్తే అది ఒక నేరం కింద పరిగణించేవారు. కానీ ఇప్పుడు ఇంటర్నెట్ ఉంటే చాలు, ఉద్యోగ స్థలంలో ఉన్న, కారులో ఖాళీగా కూర్చున్నా అశ్లీల చిత్రాలను చూడగలుగుతున్నారు. పబ్లిక్గా టీవీ మీటింగ్లో అశ్లీల చిత్రం కోసం డిబేట్లు చేసేవారు, ఇన్ఫ్లుయెన్సర్ పేరుతో, ఇంటర్వ్యూస్ పేరుతో బూతులు మాట్లాడించి పబ్లిక్గా వీడియోలు పెట్టేవారు. యూట్యూబ్ వాళ్ళు ఎంతోమంది యువతను పెడత్రోవ పెట్టిస్తున్నారు. అశ్లీల చిత్రాలు చూడడం, దాన్ని రహస్యంగా ఉంచడం చాలా తేలికైపోయింది. దానివల్ల కలిగే హాని గతంలో కంటే ఇప్పుడు చాలా ఎక్కువగా ఉంది. వాటిని చూసే ఎంతోమంది తమ వివాహ బంధాన్ని, ఆత్మగౌరవాన్ని, మనస్సాక్షిని పాడు చేసుకుంటున్నారు. అంతకంటే ఘోరంగా దేవునితో వాళ్ళకున్న సంబంధాన్ని ప్రమాదంలో పడేసుకుంటున్నారు.
యువత వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి అనేక మాధ్యమాల్లో మునిగిపోయి దేవుణ్ణి మరియు బైబిల్ మీద కనీసమైన అవగాహన లేకుండా పోతుంది. రోజువారీ ప్రార్థన చేయాలన్న కోరిక కూడా వారికి ఉండడం లేదు. వీరికి ఆసక్తి లేకపోవడం వల్ల అవగాహన లేని నాయకుల వలలో పడుతూ తప్పుత్రోవలో నడిపించబడుతూ సమాజంలో దేవుని నామానికి అవమానం కలిగేలా వ్యవహరిస్తున్నారు. ఎఫెసీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయం 4వ వచనంలో చూసినట్లయితే, తండ్రులారా, మీ పిల్లలకు కోపం రేపక వారిని క్రమశిక్షణలోను ప్రభు బోధనలోను పెంచుడు అని రాసి ఉంది. దేవుడు మనకిచ్చిన విలువైన బహుమానాన్ని కాపాడుకుంటూ ప్రభు యేసుని మార్గంలో మనం పిల్లల్ని నడిపించాలి. తండ్రులు తమ పిల్లలకు అవసరమైన పోషణ, విద్య, వైద్యం అందించేవారుగా సమయం దొరికినప్పుడల్లా వారితో గడుపుతూ వారి వైఖరిని గమనిస్తూ తగిన స్థాయిలో క్రమశిక్షణ చేసేవారిగా తల్లిదండ్రులు ఉండాలి. అలాగే తమ తల్లిదండ్రులను సన్మానించమని, వారి మాటలను వినమని, వారి వృద్ధాప్య దశలో అశ్రద్ధ చేయవద్దని బైబిల్ వారి గురించి ఎన్నో విషయాలు చెప్తుంది. ప్రకృతిలో ప్రయాణం చేయడం ద్వారా మరియు ప్రకృతితో సన్నిహితంగా ఉండడం ద్వారా మనం వారి మనసులను మార్చవచ్చు. కుటుంబంతో కలిసి సరదాగా కొంత సమయం ప్రకృతిలో దేవునితో కలిపి గడపండి. ప్రశాంతమైన వాతావరణంలో కుటుంబం మరియు దేవునితో గడపడం అంటే అందులో ఉండే ఆనందం మరెక్కడా దొరకదు. ప్రకృతిలో ప్రయాణం మరియు ప్రకృతిని అన్వేషించడం వల్ల దేవుని పట్ల కృతజ్ఞతను పెంచుతుంది మరియు దేవుని సృష్టిని మరింత అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది.
ప్రతిరోజు కుటుంబ జపమాలతో పాటు కుటుంబ ప్రార్థనలు కూడా చేయండి. ఇది కుటుంబ సభ్యులు కలిసి దేవునితో మాట్లాడడం, కృతజ్ఞతలు తెలపడం మరియు వారి అవసరాలను దేవునికి తెలియజేయడం వంటివి చేస్తూ దేవుని సన్నిధిలో గడుపుతూ ఉంటామో అప్పుడు కుటుంబ సభ్యుల మధ్య ఐక్యతను, విశ్వాసాన్ని మరియు ప్రేమను పెంపొందించడానికి సహాయపడుతుంది. మనకి ఏది చేయాలో ఏది చేయకూడదో నేర్పించేది బైబిలే కదా. పిల్లలను, యువతి యువకులను ప్రతిరోజు బైబిల్ చదివించేలా, వారు దేవునితో మాట్లాడేలా, ఏకాంత ప్రార్థన చేసేలా ప్రోత్సహించండి. నిజమే కదా, మనకు ఏది చేయాలో నేర్పేది బైబిలే. బైబిల్ అనేది మనకు నైతికంగా మార్గదర్శిగా ఉపయోగపడుతుంది. బైబిల్ మన పిల్లలకు ప్రభు అయిన యేసుక్రీస్తు బోధన గురించి తెలియజేస్తాయి. ఇవి ప్రభు చూపిన క్షమాపణ, కరుణ మరియు ప్రేమ వంటి వాటివి మన పిల్లలకు నేర్పిస్తాయి. హెబ్రీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయం 12వ వచనంలో ఒక్కసారి చూసినట్లయితే, దేవుని వాక్కు సజీవమును చైతన్యవంతమైనది అని బైబిల్లో రాసి ఉన్నది. ఒక్క మాటలో చెప్పాలంటే దేవుని వాక్యం నిజంగా చాలా శక్తివంతమైనది. ఇవి ఈ వారం మన గృహం భూగ్రహం విశేషాలు. చూస్తూనే ఉండండి రేడియో వెరిటాస్ ఆసియా తెలుగు, మీ క్రాంతి స్వరూప్.